Hello friends, welcome back to my channel. అది ప్రపంచంలోనే చాలా పెద్ద నగరం, చాలా రద్దీగా ఉండే నగరం. ఆ నగరంలో ఓ చిన్నారి ఉండేది. ఆ చిన్నారికి కథలు అంటే మహా ఇష్టం. కానీ ఆ చిన్నారికి కథలు చెప్పేవాళ్ళే లేరు. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు తీరిక లేకుండా ఉండేవారు. కథ చెప్పమ్మా అని అమ్మని అడిగితే, కథలా కాకరకాయలా, నేను కూరగాయలు కోసుకోవాలి అనేది. కథ చెప్పు నాన్న అని నాన్నని అడిగితే, లేదమ్మా నేను పేపర్ చదువుకోవాలి అనేవారు నాన్న. ఇక అన్నయ్యని అడిగితే, కనిపించడం లేదా, నేను క్రికెట్ ఆడుతున్నాను అనేవాడు అన్నయ్య. ఇరుగు పొరుగు వాళ్ళని అడిగితే, ఇప్పుడు కాదమ్మా మేం మార్కెట్కి వెళ్తున్నాం అనేసి తప్పించుకునేవాళ్ళు. సరే టీచర్ని అడిగితే ముందు లెక్కలు చెయ్యి అనేది. ఎవరు కథలు చెప్పేవాళ్ళే లేరా? ఎవరిని అడిగినా ఏదో పని అనేస్తున్నారే, పని మీద పని పెట్టుకొని ఉరుకులు పరుగులు పెడుతున్నారే, పనులు చేసి చేసి అలసిపోతున్నారే, అసలు తీరికన్నదే ఎవరికీ లేదు. కథలు చెప్పే తీరిక అస్సలు లేదు. ఒకరోజు చిన్నారి స్కూల్కి ఒక అమ్మాయి వచ్చింది. ఆమె టీచర్ కాదు, చదువుకోవడానికి రాలేదు. ఆ స్కూలులో పిల్లలందరికన్నా పెద్దది, టీచర్లందరికన్నా చిన్నది. కాబట్టి ఆమెని పిల్లలంతా అక్క అని పిలవడం మొదలుపెట్టారు. ఆమె నవ్వితే భలే హాయిగా ఉండేది. ఆమె కళ్ళు చాలా ప్రశాంతంగా ఉండేవి. అక్క రోజు స్కూల్కి వచ్చేది, అందరికీ పనుల్లో సాయపడేది. పిల్లలందరికీ ఆమె మంచి నేస్తం. టీచర్లకి కూడా అక్క అంటే మహా ఇష్టం. ఈ అక్క కథలు చెబుతుందేమో కనుక్కుందాం అనుకుంది చిన్నారి. మెల్లిగా అక్క దగ్గరికి వెళ్ళింది. అక్క, నీకు కథలేమైనా తెలుసా? నీకు కాస్త తీరిక ఉందా అని అడిగింది. అక్క ఆ చిన్నారి వైపు ఓసారి గంభీరంగా చూసి, వచ్చు, నీకు ఎలాంటి కథలు కావాలి అంది. చిన్నారి కళ్ళు మిలమిలా మెరిశాయి. మరి సింహం కథ చెప్తావా అడిగింది చాలా ఆశగా. స్కూల్ వరండాలో ఇద్దరూ కూర్చున్నారు. అప్పటికప్పుడు అక్క ఓ సింహం కథ చెప్పడం మొదలుపెట్టింది. అనగనగా ఓ సింహం, అది అడవిలో దారి తప్పింది. కథ భలే ఉంది. అక్క కథ చెబుతుంటే ఇక ముందేమి జరుగుతుందా అని మహా ఆసక్తిగా వింటుంది చిన్నారి. కథ అంతా తన కళ్ళ ముందే జరుగుతుందా అన్నంత ఆసక్తిగా ఉంది.
అక్క కథ చెబుతున్నంతసేపు అడవిలోని ఎత్తైన చెట్ల మధ్య నుంచి గాలి దూసుకు వస్తున్న చప్పుడు వినిపించేది. చిన్న చిన్న సింహపు పిల్లలు మొత్తాన్ని అడుగులతో వాళ్ళ మధ్య తిరుగుతున్నట్లే అనిపించింది. అక్క కథ చెబుతుంటే చుట్టుపక్కల ఉన్న పిల్లలంతా అక్క దగ్గరికి చేరుకునేవాళ్ళు. చూస్తూ చూస్తూ ఉండగానే చిన్నారి క్లాస్లోని పిల్లలంతా అక్క చుట్టూ ఉండేవాళ్ళు. కథ వింటూ కథలో తమని ఊహించుకునేవాళ్ళు. మరిన్ని కథలు చెప్పమని అక్కని బతిమిలాడేవాళ్ళు. చిన్నారి క్లాసులోని పిల్లలందరికీ, టీచర్లకు, చుట్టుపక్కల అందరికీ తెలిసిపోయింది అక్క దగ్గర బోలెడు కథలున్నాయని. కోతుల గురించి, పిచ్చుకల గురించి, వేట కుక్కల గురించి, పిసినారి పిల్లల గురించి, నీలి నీలి నదుల గురించి, మహాసముద్రాల గురించి, లోతైన లోయల గురించి, మహానగరంలోని పసి పిల్లల గురించి, వాళ్ళ సాహసాల గురించి, వింతలు విడ్డూరాల గురించి, దయ్యాల గురించి, భయంకరమైన జంతువుల గురించి, అందాల రాజులు రాణుల గురించి, అబ్బో ఒక్కటేమిటి రకరకాల కథలు. భయం వేస్తే ఏం చెయ్యాలి? బాధలోంచి ఎలా బయటపడాలి? గొప్ప నిధి దొరికితే ఏం చెయ్యాలి? గొప్ప గొప్ప రహస్యాలు ఇట్టే ఎలా కనిపెట్టేయాలి? ఇలాంటి బోలెడు సంగతులు ఆ కథల నిండా. రోజు చిన్నారి ఆమె స్నేహితులు అక్క దగ్గర కూర్చొని కథలు చెప్పించుకునేవాళ్ళు. రోజు రోజు అక్క దగ్గర చేరే పిల్లల సంఖ్య పెరిగిపోయింది. వేరే క్లాసులో పిల్లలు కూడా అక్క దగ్గరకు రావడం మొదలుపెట్టారు. ఆ తర్వాత టీచర్లు కూడా రావడం మొదలుపెట్టారు. వేరే స్కూల్ పిల్లలు రావడం మొదలుపెట్టారు. స్కూల్ మానేసి పిల్లలు వచ్చేవారు. స్కూలుకెళ్ళే వయసు లేని చిన్న పిల్లలు వచ్చేవారు. అక్క చుట్టూ పిల్లలే పిల్లలు. కొంతమంది కూర్చొని వినేవాళ్ళు, కొంతమంది కూర్చోవడానికి జాగలేక నిలబడి వినేవాళ్ళు. మరీ చిన్న పిల్లలైతే మరీ ఆసక్తిగా బోర్లా పడుకొని కథలో తర్వాత ఏమవుతుందో అని చేతుల మధ్య తల పెట్టుకొని చెవులు అప్పగించేసి వినేవాళ్ళు. విని విని పిల్లలందరికీ కథలు చెప్పడం వచ్చేసింది. కథలు కల్పించడం కూడా నేర్చుకున్నారు. వాళ్ళు కథలు అల్లడం మొదలుపెట్టారు. నీలి నీలి ఆకాశంలో కథల్ని గాలిపటాల్లా ఎగరవేయడం ఎలాగో వాళ్ళకి తెలిసిపోయింది.
ఎదుట కూర్చున్న వాళ్ళని రెప్ప వెయ్యకుండా, విసుగు అనేదే లేకుండా మంత్రముగ్ధుల్ని ఎలా చెయ్యాలో వాళ్ళకి అర్థమైపోయింది. కథ చివరిదాకా వినేటట్లు చేసే రహస్యం వాళ్ళకి తెలిసిపోయింది. Thank you friends. Video ఇంకా ఉంది, అది సెకండ్ పార్ట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.